అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, Guntur mirchi market యార్డ్. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి అందరికి కూడా ఈరోజు శ్రీ కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా రైతు సోదరులకు కానీ వ్యాపారస్తులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు Sravanthi chillies traders, general merchants and commission agent, Guntur mirchi market yard, Duggempudi Raghunath Reddy గారు ఈరోజు శ్రీ కృష్ణ జన్మాష్టమి సందర్భంగా రైతు సోదరులకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకు, గుమస్తా సోదరులకు మరియు agriculture market yard Guntur committee వారికి, గుంటూరు మిర్చి యార్డ్లో పనిచేస్తున్న వివిధ రంగాల్లో కార్మిక సోదరులకి అందరికి కూడా శ్రీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అయితే మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నారు. ఈరోజు టాపిక్ వచ్చేసి, చాలామంది రైతు సోదరులు కూడా గత కొద్ది రోజులుగా ఏసీలో సీజన్ తర్వాత ఏసీలన్నీ నిండిని అన్నారు. ఇప్పుడు ఆగస్టు నెల కూడా అయిపోవచ్చింది. అసలు స్టాకులు ఎంత ఉండేయండి ఏసీ స్టాకులు? మన రాష్ట్రంలో కాకుండా అటు తెలంగాణ వైపు కానీ కర్ణాటక వైపు కానీ స్టాకులు ఎంత ఉండయి? సేల్స్ రోజుకి మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు ఎన్ని బస్తాలు సేల్స్ అవుతున్నాయి, కొద్దిగా మీ వీడియో ద్వారా తెలియచేయండి అని కొంతమంది రైతు సోదరులు కూడా అప్పుడు చూస్తేనేమో సీజన్లో మార్కెట్ ధరలు అలా ఉన్నాయి, ఇప్పుడు చూస్తే ఈ విధంగా ఉన్నాయి, అప్పటికి ధరలకి ఇప్పుడు ధరలకి చాలా తేడా ఉందండి అని చెప్పేసి కొంతమంది అని అడగటం జరిగింది. వారి కోసం నేను కొంతమందిని ఈ ఏసీలు కోల్డ్ స్టోరేజీలు స్టాకిస్టులు కానీ కొంతమంది కలిసి నేను సేకరించిన సమాచారం ప్రకారం సుమారుగా మాత్రమే, ఎందుకంటే కొంత సరుకులు అటు తెలంగాణ వైపు నుంచి కానీ కోల్డ్ స్టోరేజ్ నుంచి, ఇటు కర్ణాటక వైపు నుంచి కానీ మన గుంటూరు, మన ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం పల్నాడు నుంచి గుంటూరు మిర్చి యార్డుకి వారానికి దగ్గర దగ్గరగా ఇంచుమించుగా 80 నుంచి 1,00,000 మిర్చి బస్తాలు అయితే అమ్మకం రావడం జరిగింది. నాకు తెలిసిన ప్రకారం నేను సేకరించిన సమాచారం ప్రకారం సుమారుగా మాత్రమే రైతు సోదరులు అయితే గమనించండి. మొత్తం క్లియర్గా క్లారిటీగా రావాలంటే కూడా కష్టమే, ఎందుకంటే కొద్దిగా యార్డుకి మన గుంటూరు మిర్చి యార్డుకి అమ్మకాలకు వస్తున్నాయి. నేను సేకరించిన సమాచారం ప్రకారం అయితే గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లో అయితే సుమారుగా 50 లక్షలకి పైన అయితే స్టాకులు ఉండటం అయితే జరిగింది. దీంతోపాటు ఇటు మన తెలంగాణ వైపు అయితే దగ్గర దగ్గరగా అటు వరంగల్లు, ఖమ్మం కాక మిగతా జిల్లాల్లో కూడా ఎక్కడికక్కడ కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి కాబట్టి వరంగల్ చూసుకుంటే 17-18 లక్షలకు పైగా, అటు ఖమ్మం అయితే 14-15 లక్షలకు పైగా సరుకులు ఉండటం అయితే జరిగిందని నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం ఉన్నట్టు స్టాకులు ఉన్నట్టయితే తెలిసింది. ఎందుకంటే ఇంతకుముందులా కాకుండా ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించి ఎక్కడికక్కడ కోల్డ్ స్టోరేజ్లు అయితే బాగా నిర్మించడం జరిగింది. ఇటు మన కర్ణాటక వైపు చూసుకుంటే కర్ణాటకలో కూడా తక్కువేం లేవండి. ఇప్పుడు కూడా 50 లక్షలకు పైగా సరుకులు ఉన్నట్టు, 52-53 లక్షలకి సరుకులు ఉన్నట్టు తేలింది. మన గుంటూరే కాకుండా ఇటు చుట్టుపక్కల ప్రకాశం, పల్నాడులో ఇంకా స్టాకులు ఉన్నాయి. ఆ స్టాకులు కూడా కొంత వస్తుంటాయి. దీంట్లో మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల కోల్డ్ స్టోరేజ్లు అయితే కొంత వ్యాపారస్తులు, ఎగుమతిదారులు, ఆయిల్ మిల్లు వాళ్ళ, కారం మిల్లు వాళ్ళ అన్నీ కలిపి కూడా సుమారుగా మాత్రమే ఇంచుమించుగా అటు ఇటుగా అనేది ఉంటుందండి స్టాకులు. ఇటు ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ అటు కూడా సీజన్లో కొన్ని వ్యాపారస్తులు అక్కడ స్టాకులు పెట్టుకోవడం జరిగింది. ఏదైనా టోటల్గా సరుకులు చూసుకుంటే ఆగస్టు నెలాఖరికి వచ్చినా కానీ స్టాకులు అయితే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరమే ఎక్కువ స్టాకులు ఉన్నట్టుగా అయితే రిపోర్ట్ అయితే తెలిసింది. ఇది ఇలా ఉంటే కొంతమంది రైతు సోదరులు సీజన్లోనే మిర్చి రకాలకు సంబంధించి అప్పుడే ఎక్కువ రేట్లు పలికినాయండి. బాగా చూస్తే ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న పొజిషన్లో మార్కెట్లో బాగా దానికంటే కూడా కొన్ని రకాలకి 2,000, 3,000, కొన్ని రకాలకి 5-6 వేలు, కొన్ని రకాలకి 8,000 అయితే మార్కెట్ అయితే బాగా తక్కువగా ఉంది. ఉన్న పొజిషన్లో ఏం చేయాలనేది అర్థం కావట్లేదని చెప్పేసి కొంత చూస్తే ప్రస్తుతానికైతే బ్యాడిగి రకాలు చూసుకుంటే 355 బ్యాడిగి కానీ 2043 సీజన్లోనే 20,000 పైన అయితే అమ్మకాలు జరిగినాయండి. మిగతా నెంబర్ 4, నెంబర్ 5 కానీ 341 డీడీలు అయితే 17,000, 18,000 దాకా జరిగితే నెంబర్ 5 కానీ 341 రకాలైతే దగ్గర దగ్గరగా 19,000 రకాలు జరిగినాయి. ఇంకా తేజ విషయానికి వస్తే 20,000, 21,000 పైన జరిగితే 334 కానీ మిగతా 334 సూపర్ 10 అయితే 18-19 వేలు దాకా జరిగినాయి. మిగతా ఈ సీడ్ రకాలన్నీ కూడా అది ఆర్మూర్ కావచ్చు, సింజెంటా బ్యాడిగి ఇవన్నీ కూడా 15,000 ఆ రేంజ్లో అమ్మకాలు అయితే జరిగినాయండి. ఇవన్నీ కూడా టోటల్గా చూసుకుంటే అప్పటికి ఇప్పటికీ కొన్ని రకాలు బాగా అనేది డల్ అయిపోయింది. బాగా కొంతమంది వ్యాపారస్తులు అయితే మేము అట్లా కొనిపెట్టామండి. కొంతమంది రైతు సోదరులు అయితే ఆ రకాలు మేము ఆ టైంలో కర్నూలు రైతులైతే 16-17 వేలకు కూడా ఆ మార్కెట్ జరుగుతున్న టైంలో అప్పుడు కూడా అమ్ముకోకుండా కొంత సరుకులైతే ఏసీలో పెడతాం అనేది జరిగిందండి. మిగతా ఈ 341 కానీ ఈ రకాలు కానీ ఏదైనా ఏమైనా టోటల్గా మార్కెట్ చూసుకుంటే సీజన్లోనే మార్కెట్ బాగుంది పరిస్థితి. ఇప్పుడు చూస్తే ఈ విధంగా ఉంది మార్కెట్లు. ఇప్పుడున్న మనం ప్రతిరోజు కూడా మార్కెట్ ఎప్పటికప్పుడైతే చూస్తూనే ఉన్నాం. అప్పుడు మార్కెట్ ఇప్పుడు మార్కెట్కి చాలా తేడా అయితే జరిగింది. కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, రైతు సోదరులు కావచ్చు, రైతు సోదరులు అయితే పంట వేసుకున్న క్రమంలో ఇంకా మార్కెట్ పొజిషన్ అయితే ఇంతే కావాలని చెప్పేసి కొంతమంది రైతులు అమ్ముకుంటున్నారు. కొంతమంది వ్యాపారస్తులు అయితే మార్కెట్ చూద్దాంలే అనేది ఉంది. ఏదైనా ఆగస్ట్ నెల వచ్చేసరికి టోటల్గా ఏసీలో ఆగస్ట్ నెల అయిపోయేసరికి టోటల్గా ఏసీలో సరుకులు అనేవి చాలా వరకు కూడా 50-50, అంటే సగానికి సగం. గుంటూరు 80 లక్షలు ఉంటే 40 లక్షల దాకా పైన సేల్స్ అయ్యేది. దానికి తోడు పోయిన సంవత్సరం సరుకు చూసుకుంటేనే ఈ సంవత్సరానికి స్టాకులు 10 లక్షలుగా పైన తేలింది. ఈ సంవత్సరం కూడా 50 లక్షలు ఇంకా పైన సరుకులు అయితే గుంటూరు చుట్టుపక్కల కొలుసులో స్టాకులు ఉండటం జరిగింది. కొంత ప్రకాశం పల్నాడు వైపు ఉంది, తెలంగాణ వైపు, కృష్ణా జిల్లాకు కూడా సరుకులు ఉన్నాయి. ఏదేమైనా టోటల్గా అయితే స్టాకులు అయితే సుమారుగా నేను కనుక్కున్న సేకరించిన ప్రకారం ఇట్టుందండి. సీజన్ల ధరలు అట్టుండయి. ఇప్పుడు ఏసీల టైంలో అటు ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, సేల్స్ పరంగా కావచ్చు, ఏదైనా మార్కెట్ అయితే పొజిషన్ అయితే ఇలా ఉంది. చిన్న రైతు సోదరులకి మరొకసారి శ్రీ కృష్ణా జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు మంగళవారం నాడు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, సరుకులు ఏ విధంగా వచ్చినాయని రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.